ధర్మానికి నిలువెత్తు రూపం ఆ శ్రీరామచంద్రుడు. పట్టాభిషేకం సమయంలో కూడా తన తండ్రి ఆదేశించిన మరుక్షణమే రాజ్యాన్ని తృణప్రాయంగా విడచి అడవుల బాట పట్టాడు ఆ దశరథ తనయుడు శ్రీరామచంద్రుడు. అలాంటి సత్యదీక్షాపరుడైన ఆ శ్రీరాముని గుణగణాలను తెలియజేసే ధర్మ పారాయణమే రామాయణం గ్రంథం. మరి ఆ గ్రంథాన్ని రాసింది బోయవాడైన వాల్మీకి. ఆదికవి వాల్మీకి గురించిన కథనమే నేటి అనగనగా.
ఏ మహిమలు లేక ఏ మాయలు లేక నమ్మశక్యముగాని ఏ మర్మము లేక మనిషిగానే పుట్టి మనిషిగానే బ్రతికి ఇలలోన నిలచి.
అనగనగా అది త్రేతాయుగంలోని కాలం, గంగా తీరంలోని నైమిశారణ్యం. అనేక మంది మునులు ఋషులు ఆశ్రమాలలో నిష్ఠతో తపస్సు చేస్తూ ఉంటారు. అలాంటి మునుల్లో ఒకరు ప్రచస్థాముడు. ఆ మునికుమారుడు రత్నాకరుడు. ఒకరోజు అడవిలో ఆడుకుంటూ దారి తప్పి ఎటుపోవాలో తెలియక భయంతో ఏడుస్తున్న రత్నాకరుణ్ణి ఆ దారిలో ప్రయాణించే ఓ వేటగాడు చూస్తాడు. ఆ మునికుమారిని ఓదార్చి తనతో పాటు తీసుకుపోయి బోయవాడు తన కుమారుడిగా పెంచుకుంటాడు. ఈలోగా తమ కుమారుడు అడవిలో ఏ క్రూర మృగాల బారిన పడి మరణించి ఉంటాడోనని ప్రచస్తాముడు భావిస్తాడు. బోయవారి ఇంట పెరిగిన రత్నాకరుడు విలువిద్యలో ప్రావీణ్యం సంపాదిస్తాడు. యుక్త వయసుకు వచ్చాక రత్నాకరుడికి ఓ కన్యతో వివాహం, తదుపరి ముగ్గురు సంతానం, వారితో పాటు తల్లిదండ్రుల్ని పోషించేందుకు దారిదోపిడీలు దొంగతనాలు వృత్తిగా చేసుకుంటాడు. అంతేకాదు, ఒక్కోసారి బాటసారుల్ని చంపేందుకు వెనుకాడేవాడు కాడు ఆ రత్నాకరుడు. అలా అడవిలో బాటసారుల కోసం ఎదురుచూస్తున్న సమయంలో నారద మహర్షి ఓ సాధారణ బాటసారిలా మానవ రూపంలో ఎదురుపడతాడు రత్నాకరుడికి. ఆ సందర్భంలో వారి సంవాదం ఇలా సాగుతుంది. ఆగు, ఇదిగో ఓ బాటసారి, నీ వద్ద ఏమున్నాయో అన్నీ నాకు అప్పగించు, లేదా నా ప్రతాపమేంటో తెలుసుగా, తీ, ఏమున్నాయో తీ అంటూ హుంకరిస్తాడు. నారాయణ నారాయణ, ఊరూరా తంబూరతో తిరిగే నా దగ్గరేముంది నాయన, రుద్రాక్షలు కట్టుకున్న కాషాయం తప్ప. సరే, ఇంకా కావాలంటే ఇవిగో కాషాయ వస్త్రాలు తీసుకుంటావా నాయనా? ఆ వద్దొద్దు వద్దులే. అవునయ్యా, నా మాట వినయ్యా, ఇంతకు మించి ఇంకేం లేవయ్యా అంటాడు నారదుడు. అప్పుడు రత్నాకరుడు, ఎందుకు నాయనా అంత తాపత్రయం? అయినా ఈ దోపిడీలు దొంగతనాలు ఈ పాపకార్యాలు ఎవరికోసం చేస్తున్నావు?
నా కుటుంబం కోసం, నా భార్య పిల్లలు తల్లిదండ్రుల కోసం. నీ కర్తవ్యం గొప్పదే నాయనా, కాని అలా దోపిడీలు దొంగతనాలు చేయడం పాపం కదూ. ఈ పాపం నిన్ను ఎప్పటికైనా వెంటాడుతుంది తెలుసా? అయినా ఈ పాప ఫలితాన్ని నీ కుటుంబం పంచుకుంటుందా? ఒక్కసారి వారిని అడిగి చూడు అని నారదుడు అంటాడు. అప్పుడు రత్నాకరుడు తన ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో ఇలా అడుగుతాడు. దేవి, నేను ప్రతిరోజూ చేసే దొంగతనాలు దోపిడీలు ఈ పాపకార్యాల్లో ఫలితం నువ్వు సగం పంచుకుంటావు కదూ? ఏమయ్యో, కుటుంబ పోషణ అనేది ఇంటి యజమానిగా నీ బాధ్యత. పాపపుణ్యాలు ఒకరి నుంచి ఇంకొకరికి ఇవ్వలేం, అలాగే తీసుకోలేమని బదులిస్తారు సతీసుతులు తల్లిదండ్రులు. వారి మాటలతో పశ్చాత్తాపం చెందుతాడు రత్నాకరుడు. అంతే, మనసంతా అగమ్యగోచరమైపోతుంది. తరువాత మరుసటి రోజున నారద మహర్షిని కలుస్తాడు రత్నాకరుడు. మహర్షి, నాకు మార్గం చూపండి స్వామి, నేను పామరుడినై పాపంలో మునిగిపోతున్నాను, నాకు ఎలాగైనా పాప విముక్తిని కలిగించండి స్వామి అంటూ నారదుణ్ణి వేడుకుంటాడు. అప్పుడు నారదుడు, రత్నాకర, రామ రామ అనే రెండక్షరాల మంత్రాన్ని జపించు నాయన, అదే నిన్ను రక్షిస్తుంది అంటాడు నారదుడు. అప్పుడు రత్నాకరుడు నైమిశారణ్యంలో రామమంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. కాలం గడుస్తూ ఉంటుంది. రత్నాకరుడు తపస్సులో లీనమైపోతాడు. అలా గడిచిన కొన్నేళ్ల తర్వాత చుట్టూ వల్మీకాలు అంటే పుట్టలు కూడా ఏర్పడిపోతాయి తన చుట్టూ. అలా బక్క చిక్కి బయట ప్రపంచంతో సంబంధం లేని ఆ రత్నాకరుని చెవిలో రామ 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 అంటూ నారదుడు మూడుసార్లు పలుకుతాడు. ఆ తారక మంత్రాన్ని విన్నంతనే రత్నాకరుడు తపస్సు నుంచి బయటకు వస్తాడు. రత్నాకర, నీవు గొప్ప తపస్శాలివయ్యావు. నీ తపస్సుతో నీవు మళ్లీ జన్మించావు. ఈ వల్మీకం అనగా పుట్ట నుంచి పుట్టావు కాబట్టి నీవు వాల్మీకి నామంతో లోక కళ్యాణం కోసం యుగ యుగాలకు తరతరాలకు మానవులకు స్ఫూర్తిదాయకంగా నిలిచే ఓ బృహత్తర కావ్యాన్ని రాస్తావు అంటూ ఆశీర్వదిస్తాడు నారద మహాముని. ఇది బోయ నుండి మహర్షి వరకు సాగే వాల్మీకి జీవనయానం. మరి వాల్మీకి మహర్షి రామాయణం రచనను ప్రారంభించే ఘట్టం రేపటి అనగనగాలో తరువాయి భాగంలో తెలుసుకునేంతవరకు ఫాలో అవుతూనే ఉండండి వేటు న్యూస్.
మంగళప్రదము శ్రీరాముని పయనము.
ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.